మా బ్యాచ్ మధ్యన గొడవైన గొడవల యుద్ధం. ఇక్కడ శోభా శెట్టి బొమ్మతో ఆడుకుంటూ ఉండగా అమర్ నా బొమ్మ చూడు అంటూ సరదాగా తెస్తే ఆ బొమ్మని కాళ్ళతో తంతాడు అమర్దీప్. అది చూసి అదేంటి కాళ్ళతో తంటున్నావు అంటూ ప్రియాంక అయితే అమర్ పైన సీరియస్ అవుతుంది. ఇక సీరియస్ అవ్వడంతో ఏ ఏంటి నువ్వు నా మీద సీరియస్ అయ్యేది, అసలు బుద్ధి లేదు అన్నట్లుగా అమర్ అయితే అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతాడు. అది చూసి ప్రియాంక అయితే ఏంటి ఇలా మనిషి ప్రవర్తిస్తున్నాడు అంటుంది. అంతలోనే అమర్దీప్ దగ్గరికి వచ్చి కూర్చోవడంతో ప్రియాంక దూరంగా వెళ్ళిపోతుంది. ఏంటి దూరంగా వెళ్ళిపోతున్నా, మనుషుల పైన ఏవో పెట్టుకొని ప్రవర్తించద్దు, అయినా బొమ్మకున్న విలువ కూడా మనిషికి లేదు అంటూ అమర్ రెచ్చిపోతాడు. ఏంటి నువ్వు వెళ్ళిపోయినప్పుడు లేదా, నేను వెళ్ళిపోతే నీకు ప్రాబ్లం వస్తుందా అంటూ చెప్పడంతో పాటు శోభ మధ్యలో దూరడంతో శోభ నువ్వు ఒక మాటకి రెండు లాగద్దు, ఇవే బాగోవు, చిరాల చిరాకు అనిపిస్తుంది శోభ అంటూ అమరైతే ప్రియాంక శోభ శెట్టిలతో గొడవల యుద్ధానికి దిగిపోతాడు. ఇంకా అది చూసి ప్రియాంక అయితే గౌతమ్కి నేను కాయిన్స్ ఇచ్చా కదా, సేవ్ చేసా కదా, అవన్నీ మనసులో పెట్టుకొని ఇప్పుడు ఇలా రివెంజ్ తీర్చుకుంటున్నాళ్లే అంటూ ఫీల్ అవుతూ ఉంటుంది.